ఏ ఇంటికి వెళ్ళినా కూడా, ఏ ఊరికి వెళ్ళినా కూడా అద్భుతమైనటువంటి స్పందన ఈరోజు భారతీయ జనతా పార్టీ కనిపిస్తుంది. వారు ఒకటే చెప్తున్నారు, భారతీయ జనతా పార్టీ దేశంలో రావాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అనేటువంటి మాట ఒకటికి 10 సార్లు. ఇంట్లో ఒక వ్యక్తి ఉంటే ఒక వ్యక్తి కాదు, ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా పోటీలు పడి ఈరోజు మా కార్యకర్తలు ఇంటింటికి వెళ్తున్నప్పుడు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. చాలా మంది ప్రజలు స్వచ్ఛందంగా మీరు రాకముందే మేము నిర్ణయించుకున్నాము, మీరు మా ఇంటికి రాకముందే, మీరు ఓటు అడగకముందే మేము మా స్నేహితులందరికీ ఫోన్లు చేసి చెప్పాము, స్వచ్ఛందంగా మేము బీజేపీని గెలిపించాలనుకుంటున్నాం అనేటువంటి స్పందన కొన్ని వందల వేల లక్షల ఇళ్లలో మాట వినిపిస్తాం. ప్రతి ఒక్కరు కూడా మోడీ గారు ప్రధానమంత్రి కావాలి, మేము కమలం పువ్వు కొట్టేస్తామనేటువంటి స్పందన కనిపిస్తా ఉంది. ఎక్కడ వెళ్ళినా కూడా ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు. అడుగడుగునా స్వచ్ఛందంగా ప్రజలే బీజేపీ విజయానికి భారీ మెజార్టీకి బాటలు వేస్తా ఉన్నారు. తెలంగాణలో అత్యధికమైనటువంటి స్థానాలు భారతీయ జనతా పార్టీ గెలవబోతా.